శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి 29వ తారీఖు, జనవరి 29 అమావాస్య 29 నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. ఈ చాలా పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా, స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్యభగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యభగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దాలిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్యభగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్యభగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవగ్రహాల్లోనూ సూర్యభగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఈ మాఘమాసం జనవరి 29 నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 28 వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో 4 ఆదివారాలు మాఘపాదివారాలు అంటారు. అట్లాగే 4వ తారీఖున రథసప్తమి. ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తోంది. అట్లాగే ఈ మాఘమాసంలో 3వ తారీఖు అంటే 3/2/2025 వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకు కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి 30 నుండి మొదలయ్యి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ 9 రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చెయ్యాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి 9 రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ 9 రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి 26వ తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు శివుడిని పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ శివదర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రులవుతారని ఆశిద్దాం. తదుపరి రాశి మీన రాశి. మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. గ్రహచలనాన్ని చూసుకుంటే మీనరాశిలోనే శుక్రుడు, రాహువు ఉన్నారు. అలాగే గురువేమో వృషభంలో ఉన్నారు, కుజుడేమో మిథునంలో ఉన్నారు, కేతు కన్యలో ఉన్నారు, మకరంలో రవి బుధులు ఉన్నారు. ఈ రవి ఫిబ్రవరి 13వ తారీఖు నుంచి మకరం నుంచి కుంభరాశి ప్రవేశం చేస్తారు. అప్పుడు అక్కడ రవి శనులు ఉంటారు. శని కుంభరాశిలో ఉన్నారు. అంటే వీరికి వ్యయంలో శని భగవానుడు ఉన్నారు. అందువల్ల ఈ రాశి వారికి అంత మిశ్రమంగా ఉంటుందని చెప్పవచ్చు. అది చాలా సామాన్యంగా నడుస్తుంది ఈ మాసం. అదిగాక వీరికి వ్యయంలో శని భగవానుడు ఉన్నారు. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని కూడా నడుస్తూ ఉంది. అది లగ్నంలో శుక్రుడు మంచివాడే కానీ శుక్రుడు ఇక్కడ ఉచ్చలోనే ఉంటారు. కానీ రాహువు కూడా ఉన్నారు. అందువల్ల వీరు కొంచెం దైవారాధన బాగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యం కావాలి అని అంటే సూర్య భగవానుడి ఆరాధన మించింది లేదు. అందువల్ల భాస్కరాదిత్యేత్ అన్నట్టు వీరు ఆరోగ్యం కోసం సూర్య భగవానుడి ఆరాధన ఈ మాసంలో చేయడం చాలా అవసరం. ఉద్యోగం, వ్యాపారం చేసే వాళ్ళకి చాలా సామాన్యంగా నడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే జాగ్రత్తలతోటి వీరు చేయవలసిన అవసరం చాలా ఉంటుంది, ఉద్యోగమైనా వ్యాపారమైనా కూడా. విద్యార్థులకి స్ట్రెస్ అనేటటువంటిది తప్పదు. ఎందుకంటే విద్యార్థులకి ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఇంకా యాన్యువల్ ఎగ్జామినేషన్స్, పోటీ పరీక్షలు, ఇక్కడ నుంచి ఇంకా 6 నెలల వరకు పరీక్షలే పరీక్షలు ఉంటాయి. అందువల్ల విద్యార్థులకి స్ట్రెస్ అనేటటువంటిది తప్పదు. అయితే ఆ స్ట్రెస్ని కొంచెం కష్టపడినా కానీ తర్వాత మంచి ఫలితం దొరుకుతుంది కనుక విద్యార్థులు కొంచెం ఒత్తిడిని అధిగమించి దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ చదవలసిన అవసరం చాలా ఉంది. సంతానానికి ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానం దొరుకుతుంది. అదే దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు. అదేవిధంగా సంతానం ఉన్న తల్లిదండ్రులకి పిల్లల వల్ల ఇబ్బందులు లేవు. కాకపోతే వాళ్ళని ఒకసారి జాగ్రత్తగా చూసుకోవడము, వాళ్ళకి తగిన సౌకర్యాలు కల్పించడము తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత.
వ్యవసాయం వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, సామాన్యంగా గడుస్తుంది. ప్రయాణాలు చేసేవారికి ప్రయాణాల్లో ఇబ్బందులు లేవు. ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేయడం చాలా అవసరము. ధనం ఏ వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకైనా కూడా ధనం బాగానే దొరుకుతుంది. ఖర్చులకు సరిపడా ధనం ఉంటుంది. స్పెక్యులేషన్ వ్యాపారం చేసే వాళ్ళకి స్పెక్యులేషన్లో మిశ్రమంగా ఉంటుంది. అందువల్ల వాళ్ళు చేసే బిజినెస్ని చూసుకుని, మార్కెట్లో ట్రెండ్ని చూసుకుని స్పెక్యులేషన్ చేసేటటువంటి వాళ్ళు చేయవలసిన అవసరం చాలా ఉంది. ఈ రాశిలో వారు పెద్ద పెద్ద వాళ్ళని ఈ మాసంలో కలిసే అవకాశం ఉంది. దానివల్ల వీరికి సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వారికి కూడా మంచి మంచి వాళ్ళని కలిసామనేటటువంటి తృప్తి ఉంటుంది. వీళ్ళకి పెద్దవాళ్ళని కలవడం వల్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పెద్దవారి పరిచయాలు ఎప్పటికైనా జీవితంలో మంచే చేస్తాయి. వాళ్ళ వల్ల ఉపకారం ఉంటుంది, వాళ్ళ వల్ల లాభం కూడా వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత బక్కీలన్నీ కూడా వసూలు అవుతాయి. అందువల్ల ఈ రాశి వాళ్ళకి ఈ మాసం అంతా మిశ్రమంగా ఉంటుంది. అయితే ఈ ఫలితాలన్నీ గోచారాన్ని బట్టే చెప్తాము. అదే ఒక వ్యక్తిగత జాతకంలో ఏదైనా గ్రహం 1-2 గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కొన్ని ఇబ్బందులు అనేటటువంటి తప్పకుండా ఉంటాయి. అవి కొంతమందికే ఉంటాయి. అవి ఏంటంటే ఆకస్మికంగా కలహాలు, ఎవరితోనైనా సరే గొడవలు జరిగే అవకాశం ఉంది. స్థానచలనం, ఇక్కడ 1-2 గ్రహాలు అనుకూలంగా లేని వాళ్ళకి కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అవేంటంటే అందరికీ మీనరాశిలో ఉన్న వాళ్ళందరికీ జరుగుతుందని కాదు, కొంతమందికి జరిగే అవకాశం ఉంది. అదేంటంటే స్థానచలనం, ఉన్న చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళడం. అది ఉద్యోగస్తులైనా సరే, గృహస్థులైనా సరే, ఎవరైనా సరే ఇల్లు మారడం కానీ, లేదా ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వెళ్ళడం, ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళడం, ఒక దేశం నుంచి ఇంకో దేశం వెళ్ళడం, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి ఈ మాసంలో. ధన వ్యయం, డబ్బులు ఖర్చు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందువలనంటే శని భగవానుడు వ్యయంలో ఉన్నారు. వ్యయం అంటేనే హాస్పిటల్ ఖర్చులు అలాంటివని చెప్పవచ్చు. 12వ ఇల్లు, అందువల్ల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులైనా జరగవచ్చు. అందువల్ల ఆరోగ్య విషయంలో కూడా అందరూ జాగ్రత్తనే పడాలి. విష జంతువుల వల్ల భయం ఉండేటటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. అలాగే అనుకోకుండా జరిగేటటువంటి గొడవలు, ఇంట్లో వారితో అయితేనే, బయట వారితో అయితేనే, ఆఫీసులో అయితేనే ఎక్కడైనా గొడవలు జరిగే అవకాశం ఉంది కనుక ఈ రాశివారు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదే వీరికి అనారోగ్యం గురించి చెప్పాం కనుక ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్య భగవానుడు. 12 మాసాల్లోనూ మాఘమాసమే సూర్యుని పూజిస్తాము. అందువల్ల ఈ మాఘమాసంలో సూర్య భగవానుడి ఆరాధన అనేటువంటిది చాలా మంచిది. రథసప్తమి రోజున, మాఘపాది వారాల రోజున సూర్య భగవానుడి ఆరాధన చేయడము, అదేవిధంగా ఆదిత్యహృదయ పారాయణ చేయడము చాలా మంచిది. సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తారు, సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఇస్తారు.
మంచి ఉద్యోగాన్ని ఇస్తారు. అసలు రవిగ్రహం అనుకూలంగా ఉంటే ఏ గ్రహమైనా కూడా మనకి బాగా పనిచేస్తుంది. అందువల్ల రవిగ్రహ అనుకూలం చాలా మంచిది. రవిగ్రహ అనుకూలంగా కావాలి అంటే ముఖ్యమైన పరిహారం అర్ఘ్యం ఇవ్వడము. సూర్యోదయానికంటే ముందే లేచి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది అందరూ ప్రతి రాశి వారు ప్రతి వ్యక్తి చేయడం చాలా మంచిది. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయడము, శివ దర్శనము, ఓం నమ శివాయ పంచాక్షరి పారాయణ చేయడము చాలా ముఖ్యమైనది. సరస్వతీదేవి పూజ వసంత పంచమి రోజున చేయడం కూడా చాలా విశిష్టమైనదని చెప్పవచ్చు. అదేవిధంగా శ్యామలా నవరాత్రులు ఆనవాయితీ ఉన్నవారు నవరాత్రులు చేయడము, లేదంటే సరస్వతీదేవి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు.